Gudipudi Family YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో బాంకే బిహారీ దేవాలయం విశేషాలు. బాంకే బిహారీ అనేది భగవాన్ శ్రీకృష్ణుని ఒక ప్రత్యేక రూపం. బాంకే అంటే వంకరగా, బిహారీ అంటే వినోదాన్ని ఇష్టపడేవాడు. కాబట్టి ఇది నాట్యము, భక్తితో కూడిన రూపం. ఈ దేవాలయం 1864లో హరిదాస్వామి అనే మహాత్ముడిచే నిర్మించబడింది. ఆయన మిర్త్‌సేన కులానికి చెందినవాడు మరియు అతడు స్వయంగా రాధాకృష్ణుని దివ్యరూపాన్ని దర్శించుకున్నాడని చెబుతారు. దేవుని దర్సనం కొన్ని క్షణాల పాటు మాత్రమే ఉంటుంది. ఓ సాటిగా చూడకుండా తెరవడం, మూసివేయడం జరుగుతుంది. ఇది భగవంతుణ్ణి మాయలో మునిగిపోవకుండా ఉండేందుకు చేస్తారు. ఆలయంలో మంగళహారతి, ఉదయకాల హారతి ఉండదు, ఎందుకంటే భగవాన్ చిన్నపిల్లలాగా నిద్రలో ఉండేలా భావిస్తారు. హోలీ, జన్మాష్టమి, శరత్ పూర్ణిమ వంటి పండుగలు ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో లక్షలాది మంది భక్తులు వస్తారు. రాజస్థానీ శైలిలో నిర్మించబడి ఉంది. ఆలయ ప్రాంగణం బాగా విశాలంగా ఉంటుంది, శోభాయమానంగా అలంకరించబడుతుంది. ఆలయం వృద్ధావన్ పట్టణ కేంద్రానికి దగ్గరగా ఉంటుంది. శీతాకాలంలో నవంబర్ నుండి మార్చి సందర్శించేందుకు ఉత్తమమైన కాలం. ఆలయం సమీపంలో అనేక ఇతర కృష్ణుడికి సంబంధించిన పవిత్ర స్థలాలు ఉన్నాయి. యమునా నది, నిధివన్, సేవాకుంజ మొదలైనవి. బాంకే బిహారీ దేవాలయం కేవలం భక్తి కేంద్రమే కాకుండా ఆధ్యాత్మికతతో నిండిన పవిత్రత గల స్థలం. శ్రీకృష్ణ భక్తులందరికీ ఇది తప్పనిసరి దర్శన స్థలం.
उस साइड चलो, उस साइड हाँ।
चलो भाई साहब, खड़े क्यों यहाँ पे यार? बीच में।